గురువుగారి విగ్రహం కాదు అక్కడ ఉంది, మీ అద్దం ఉంది అక్కడ. కానీ మీ రూపం కనపడదు, మీ స్వరూపం కనపడుతుంది అక్కడ. నేను పోగొట్టుకోవటానికి మీరు ఇక్కడికి రావాలి, మిమ్మల్ని మీరు పోగొట్టుకోవటానికి రావాలి, లేదా గురువు గారిలో మిమ్మల్ని మీరు చూసుకోవటానికి రావాలి. మీకు అద్దం అక్కడ ఉంది. సత్యానికి అనుకరణ లేదు, అనుసరణ లేదు. సత్యమే సత్యము, సత్యం ఎప్పుడు పూర్ణము. మీరు ఊహలేని మరుక్షణము ఊహకందని స్థితిని మీరు చేరుకుంటారు. ఇది సత్యం, దీని పేరు జ్ఞానం. అవశ్యం అర్థమైంది అనుకో. మీరు ఒకటే చెబుతున్నా, ఊహ ఆగిన మరుక్షణము ఊహాతీతమైంది, ఊహకు అందనది, పరమ పవిత్రమైనది క్షణంలో ఆలస్యం కాకుండా మీకు అందుతుంది. ఒకవేళ మీకు ఊహలు ఆలోచనలు లేకపోతే మీ మనసు 80% ధ్యానానికి సిద్ధమై ఉంటుంది, సత్యాన్ని తెలియటానికి రెడీగా ఉండాలి. ఒకసారి గురువు గారిని అడిగాను నేను, మీరు ఎట్లుంటారు స్వామి అని. ఒక్క క్షణం భవిష్యత్తులోకి జరగను, ఒక్క క్షణం గతంలోకి జారను అన్నారు. అది జ్ఞాని లక్షణం. ఆయన గతం లేదు, భవిష్యత్తు. అప్పుడు గురు భగవాన్ ఏం చెబుతున్నారంటే, జ్ఞానులు ఏం చెబుతున్నారంటే, దేనికైతే తెలుస్తుందో దాన్ని కూడా తెలుసుకోవచ్చు. అప్పుడు దీంతో పాటు దాన్ని తెలుసుకోవచ్చు కదా. ఎప్పుడైతే ఈ మనసు జీవించడానికి వచ్చిందో, ఈ సమాజంలోకి వచ్చాక పరమాత్మను మర్చిపోతుంది అంతే. గుర్తు పెట్టుకున్న వాడేమో భక్తుడు, యోగి అయ్యాడు. మర్చిపోయిన వాడేమో మనిషి అయ్యాడు. గుర్తుంటే జ్ఞాని, మర్చిపోతే మనిషి. ఎంతకంటే ఉంది. నగ్న సత్యము అంట. నీకు తెలియపడకుండా ఉండవు. నువ్వు అనుకుంటున్నావు తెలియదు కష్టమని నువ్వు అనుకుంటున్నావు, అది భావం. నా ఆత్మ నాకు తెలియటం కష్టము అనేది ఒక భావం మాత్రమే. కానీ నువ్వు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయటము అంటే ఒకటి కూర్చో అంతే, మౌనంగా ఉండు. ఈ మనసు అనే దానికి ఏముంది అంటే శక్తి, డ్యూయల్ కెపాసిటీ ఉంది దానికి, ద్వంద్వ శక్తి ఉంది. ఒక శక్తి, మనసు అనేది ఒక శక్తిగా తయారైంది. ఏం శక్తి అంటే అదొక పరికరంగా ఆ తెలివి అంటే మనసుతో అటు పరమాత్మను చూడొచ్చు, ఇటు ప్రపంచాన్ని చూడొచ్చు. అట్లా కూర్చోండి చిన్నగా కొద్దిసేపు అలా ఏం ఆలోచన తెలియాలనే కోరికతో కానీ కోరిక ఏం వద్దు, ఊట మౌనంగా ఉండండి, ఏ స్మరణ చేయొద్దు, ఇంకే ప్రక్రియ వద్దు, అలా కూర్చోండి. ఎంత స్పష్టంగా అంటే ఆ తెలుసుకునే వస్తువు ఇది రెండు తెలుస్తాయి తేలిక వెంటనే. ముందు అది ఆరంభం. ఒక్కసారి అది తెలిసాక మీకు విడిపోతా, పాముకి కుబుసంలాగా క్లియర్గా విడిపోతా.